Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ 3వ వార్డు కౌన్సిలర్ ఎమ్మెల్యే పర్వత ముఖ్య అనుచరుడైన బదిరెడ్డి గోవింద్ బాబు ఆధ్వర్యంలో భారీ అనుచర గణంతో ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్రప్రసాద్ నివాసానికి చేరుకుని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బదిరెడ్డి గోవింద్ బాబు, బదిరెడ్డి వెంకన్నబాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 60 కేజీల భారీ కేకుని ఎమ్మెల్యే పర్వతతో కట్ చేయించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. తమ అభిమాన నాయకుడు ఎమ్మెల్యే పర్వత పుట్టినరోజు ఇటీవలే కావడం, వెంటనే నూతన సంవత్సరం రావడంతో భారీ కేకు ఏర్పాటు చేసి శుభాకాంక్షలు తెలియజేశామని బదిరెడ్డి బ్రదర్స్ అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పర్వత ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆప్యాయంగా పలకరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు చౌదరి రాంబాబు, జువ్విన వీర్రాజు, దళే కిషోర్, లోగిసు శేఖర్, భీశెట్టి రాజు అధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay sir.